ట్రోలింగ్ చేసే వాళ్ళు చెప్తాను.
అంటే ఇప్పుడు అదే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి మనం అంటున్నా, ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు చేసే వీడియోలు కానీ, లేకపోతే మీ మీ హావభావాలు కానీ, లేకపోతే మీ సో అంటే స్క్రీన్ ఆన్ స్క్రీన్ మీ ప్రవర్తన చూసి చాలామంది మిమ్మల్ని చాలా రకాల కామెంట్స్, అంటే వల్గర్గా కానీ, లేకపోతే కొంతమంది విషయం వీక్ అంటారు, కొంతమంది కరెంట్ ఉండదు అంటారు, కొంతమంది పాయింట్ పాయింట్ అంటే అంటే ఇప్పుడు అదే అన్న, ఇప్పుడు చాలామంది ఈ రకంగా చాలా కామెంట్లు పెట్టడం కానీ ట్రోల్ చేయడం కానీ చేస్తారు.
ఇప్పుడు ఎందుకు ఆర్టిస్ట్
ఇలాంటివి చూసినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఫీల్ అవుతారు? అంటే మీరు మీరు ఎట్లా ఫీల్ అవుతారు అసలు?
మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అసలు సోషల్ మీడియా సిరిమీడియా ట్రోలింగ్ చేసి వచ్చేసి అంటున్నారు. మా వాళ్ళకి ఇష్టం లేదు.
మా ఫ్యామిలీ వాళ్ళకి నేను చెప్పాను.
తప్పేముందండి, గెటప్ మేము హావభావాలు అంటున్నారు, దానికోసం నేను మాట్లాడతాను. ఆర్టిస్ట్ ఎంత అన్నీ చేయాలి, డైరెక్టర్ ఏం చెప్తే అది చేయాలి. ఇప్పుడు నేనున్నా, నేను మళ్ళీ మళ్ళీ లేడీ గెటప్ వేసాను, మిడ్డీ కట్టిన స్కర్ట్ వేసుకున్నా, అది వాళ్ళు ఎలా డైరెక్ట్ ఎలా చెప్తే అలా చేస్తాము. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఆయన ఒక థర్డ్ జెండర్ వేషం కూడా వేస్తారు, మీకు తెలుసు కదా నర్తనశాలలో.
అవును.
అలాగే కమల్ హాసన్ గారు వేయలేదా, చిరంజీవి గారు వేయలేదా, ఎవరు వేయలేదండి, చాలా మంది చేశారు.
చిరంజీవి గారు లేదా చూడండి, మన నటన అనేది బయటి ప్రపంచం తెలియాలంటే మనం ఇలా గెటప్ వేసి ఇలా షోలు చేస్తేనే ఎవరైనా చూస్తారు. చాలామంది నా టచ్చర్ చూసారు ఆయనకి నుంచి అన్నప్పుడు వీడియోలు ట్రోల్. చాలామంది నేను హాస్పిటల్కి వెళ్తే, మా చెల్లి డెలివరీకి వెళ్ళినప్పుడు నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే బెడ్ల మీద మొత్తం పండుకున్నారు. నా బాధలు ఉన్నోళ్ళు, ఉన్నో దెబ్బలు తగిన వాళ్ళు. అంత గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎంతమంది ఉంటారు?
అవును.
మా చెల్లి అక్కడే డెలివరీ అయింది అన్నట్లు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే, మా సొంత చెల్లి కాబట్టి హైదరాబాద్లో నేను వెళ్ళాను. వెళ్తే చాలామంది నన్ను చూసి బెడ్ల మీద మొబైల్స్ పట్టుకుని ఫోటోలు సెల్ఫీలు దిగి, బాలు నీ వీడియోలు డైలీ పండుకుని చూస్తాను, ఎంత ఫన్నీగా ఉంటాయో నీ వీడియోలు చూసుకుంటే, ఇది కూడా నేను హాస్పిటల్ ఉంటే కూడా నీ వీడియోలు చూసి కాసేపు ఆనందంగా నవ్వుకుని తింటున్నా బాలు అని చాలామంది నాకు సెల్ఫీలు దిగారు. అప్పుడు అందరూ ఆ బెడ్ల మీదకి వెళ్ళి వచ్చిన ఫోటోలు దిగుతుంటే నేను షాక్ అయినా, ఏంటి మీరు హాస్పిటల్లో వండుకుని కూడా మా వీడియోలు చూస్తారంటే, మీ వీడియోలు అలా ఉంటాయి వాళ్ళు ఫన్నీగా అని చెప్పి అలా దిగారు. అప్పుడు కూడా అలాంటి బాధలు ఉన్న వాళ్ళు కూడా మా వీడియోలు చూసుకుని హాస్పిటల్లో వండుకుని మా బాధలు చూస్తున్నారంటే మాకు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. వాళ్ళ వల్ల మేము ఇలా రెడీ అయ్యి మా వీడియోలు ఫన్నీగా చేస్తే వాళ్ళు వండుకుని కూడా రోగాలు ఉండి కూడా మా వీడియోలు చూస్తున్నారంటే మాకు ఒక మంచి పేరే కదండి, అది చాలు మాకు. ఒకడు ఎవడో అడ్డమైనోడు ఎవడో వేసినా కొడుకు ఒకడు చిల్లర కొడుకు కామెడీ పెట్టినంత మాత్రంలో మేము బాధపడము. నలుగురిలో నలుగురిలో వంద మంది మనల్ని మెచ్చుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు చిల్లరగా చూస్తే పర్వాలేదు, వంద మంది మా వీడియోలు చూసి సంతోషపడుతున్నారు. అది చాలని కోరుకుంటున్నా. నాకు మంచి అవకాశాలు ఇవ్వాలి, ఇండస్ట్రీకి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. నాగార్జున సార్కి మరీ మరీ ధన్యవాదాలు చేస్తున్నా. నాకు కూడా బిగ్ బాస్లోకి రావాలని కోరిక ఉంది, అది నా ఫీలింగ్ అంతే. ఇండస్ట్రీలో అందరు బాగుంటారు అనుకుంటా, కానీ కొంత మాత్రం అవమానించే వాళ్ళకి మాత్రం నేను బుద్ధి చెప్పేది ఒకటే, ఈసారి మాత్రం నన్ను ఎవరైనా అవమానించిన ఇండస్ట్రీలా నన్ను చిల్ల చీప్గా చూసి ఓలక అంటే నన్ను వేరే వాళ్ళు పిలిస్తే వీళ్ళు మధ్యలో ఒక బ్రోకర్ లాగా ఉండి రెచ్చిపోతే మాత్రం ఈసారి గల్లబట్టి కొడితే వీడియో పెడతానని రాసిస్తున్నా. ఇది నా మాటే శాసనం.
ఉప్పల్ బాలు అంటే అందరికీ తెలుసు, ఆయన ఒక సెలబ్రిటీ.
సోషల్ మీడియాలో.
మీకెంత రేంజ్ ఉందో నాకు అంత రేంజ్ ఉంది. నీ బతుకు రోడ్డు అంతా కుక్క కూడా దేకదు నిన్ను. మళ్ళీ ఆడ ఎగస్ట్రాలు చేస్తావు. ఏ
చిచి వాళ్ళ రేంజ్ మన రేంజ్ ఒకటని ఎట్లా అంటావు?
వాళ్ళ రేంజ్కి మన రేంజ్ చాలా తేడా.
మరి ఇప్పుడు ఉప్పల్ బాలు రేంజ్ ఎంత అందరికీ తెలుసు, ఆయన సోషల్ మీడియాలో పెద్ద సెలబ్రిటీ. మా ఊరు రాజాం వచ్చినా వైజాగ్ వచ్చినా మినిమం డజన్ మంది అయినా వస్తారు సెల్ఫీలు దిగుదామని, అదే ఆయన రేంజ్. ఇప్పుడు నేనున్నాను అనుకో, నేను నాకు అంత రేంజ్ లేకపోవచ్చు, ఉప్పల్ బాలు అంత రేంజ్, కానీ నేను పెద్ద పెద్ద లెజెండ్ల పక్కన కూర్చుంటా, వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళ సోఫాల పక్కన సోఫాలు వాళ్ళతో పాటు నేను కూర్చొని వీడియో తీస్తాను, అది నా రేంజ్. మీరు కూర్చోగలరా? కూర్చోలేరు కదా.
ఒక మంచి ఎదుగుతుంటే సపోర్ట్ చేయండి, అంతేగాని దయచేసి కించపరచకండి, అది కోరుకుంటున్నా.
ఒక పేరు చెప్తా విను.
మీకు అవసరం లేదంటే మీ షో మీరు చేసుకో. వచ్చిన వాళ్ళని షోకి వచ్చిన వాళ్ళని అవమానించకండి. మళ్ళీ సార్ రావాలంటే భయపడతారు, అవమానం తట్టుకోలేక షో కూడా చక్కగా చేయలేకపోతారు. అట్లా చేయకండి. నన్ను ఒక షోకు ఒక ఆయన పిలిచినంటే ఆయన కోసం నేను వచ్చాను, నీ కోసం రాలేదు. నువ్వు దాంట్లో ఒక బ్రోకర్ లాగా పనిచేస్తున్నావు, అది గుర్తుపెట్టుకో.
ఇప్పుడు నేనున్నాను, పెద్ద పెద్ద లెజెండ్స్తో నేను వీడియోస్ చేశాను. జమునా గారు అంటే ఆమె ఎంత పెద్ద హీరోయిన్ అండి, సావిత్రి గారితో పోటీ మహానటి. అలాగే రమాప్రభ గారు తీసుకోండి, సూర్యకాంతం తర్వాత సెకండ్ ప్లేస్ రమాప్రభ గారికి, comedy queen of Telugu cinema. అలాగే చంద్రమోహన్ గారు, ఆయన ఎంత పెద్ద హీరో, వాణిశ్రీ, లక్ష్మి, శ్రీదేవి, జయసుధ, జయప్రద, విజయశాంతి, రాధికాల పక్కన హీరో ఆయన. అలాంటి వాళ్ళందరితో నేను వీడియోస్ చేశాను, వాళ్ళ పక్కన కూర్చొని మరీ చేసిన. మీరు చేయగలరా? వంద జన్మలు ఎత్తాను మీరు.
అయితే.
అలాగే బాలు ఒక సెలబ్రిటీ, రోడ్డు అంటే వెళ్తే ఆయన వెనకాల పది మంది ఇరవై మంది ఉరుకు వస్తారు, మీ వెనకాల వస్తారా? ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల ఏమొచ్చింది? మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టడం నేనైతే అసలు పట్టించుకోను.
నేను పట్టించుకోను, నేను ఎందుకు పట్టించుకుంటాను?
కాకపోతే ఒకటే బాధ నాకు, మా Family members బాధపడుతున్నారనే బాధ తప్పితే, మేము ఇక్కడ ఉన్నామంటే ఎంటర్టైన్ ఇండస్ట్రీలో మీ అందరిని ఎంటర్టైన్ చేయడానికే.
I don't know.
నేను లేడీలో డ్యాన్స్ చేస్తున్నానంటే జనాలు నాకు నచ్చుతున్నారు, అట్లానే చేయమంటున్నారు, అది డిమాండ్ ఉంది. సత్య చూడే లేడీస్ లాగా ఎంత బాగా చేస్తున్నాడు అని నాకు కామెంట్స్ పెడుతున్నారు వాళ్ళు.
చాలామంది నా టచ్చర్ ఎలా ఉందని అడుగుతున్నారు, నా టచ్చర్ చూపిస్తున్నా
బాలు ఉన్నాడంటే బాలుని సారీలు అందరూ లైక్ చేస్తున్నారు.
కాబట్టి కట్టుకుంటున్నా.
ఆయన ఒక సెలబ్రిటీ, ఆయనకి డిమాండ్ ఉంది. మిమ్మల్ని ఎవరు డేకుతారా? ఏదో అంటారు డస్ట్బిన్లో కాక్రోచ్ ఉంటుంది, దాని బతుకు అంతే. కాక్రోచ్ అంటే ఒక డస్ట్బిన్ అలా తిరిగి తిరిగి అక్కడే చచ్చిపోతుంది. మీరు కూడా మీ గల్లీలో అలా తిరిగి తిరిగి గల్లీలోనే ఏదో రోజు పోతారు.